MR cable TV న్యూస్కి స్వాగతం. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. కోడ్ ఉల్లంఘనపై రెగ్యులర్ ఉద్యోగస్తులు, వాలంటీర్లు, రేషన్ డీలర్ షాపుకు షోకాజ్ నోటీసులు జిల్లా అధికారి పద్మజ వెల్లడి. నంద్యాల కోట వీధిలో తిరునాళ్ల మహోత్సవం ఘనంగా సుంకులమ్మకు బోనాలు సమర్పించిన భక్తులు. నంద్యాల టీడీపీ పార్టీ కార్యాలయంలో ఘనంగా భూమా అఖిలప్రియ జయంతి వేడుకలు నిర్వహించిన టీడీపీ నాయకులు, కార్యకర్తలు. నంద్యాల రాయల్ స్కూల్ ఆధ్వర్యంలో పేద ప్రజలకు రంజాన్ కిట్లు పంపిణీ చేసిన స్కూల్ యాజమాన్యం. చంద్రబాబు నాయుడు మేనిఫెస్టోకు ఆకర్షితులై టీడీపీలో చేరిన సంభవరం వైసీపీ నాయకులు. ఇంటి వద్దకే పెన్షన్, సచివాలయ సిబ్బందితో పంపిణీ, నేటికి విడుదల కాని నిధులు, సెల్ ఫోన్లను అప్పగించిన వాలంటీర్లు. MR digital cable TV focus. ఇక డీటెయిల్స్ చూస్తే, కోడ్ ఉల్లంఘనపై రెగ్యులర్ ఉద్యోగస్తులు, వాలంటీర్లు, రేషన్ డీలర్ షాపుపై 47 మందికి షోకాజ్ నోటీసులు జారీ చేసినట్లు జిల్లా అధికారి పద్మజ తెలిపారు. ఈ సందర్భంగా నంద్యాల కలెక్టరేట్ కార్యాలయంలో ఎలక్షన్ కంట్రోల్ రూమ్లో పార్టీ నాయకులు మరియు ఎన్నికల కోడ్ ఉల్లంఘించిన వారిపై కఠిన చర్యలు తీసుకోవడానికి ప్రత్యేక కౌంటర్ ఫోన్ సౌకర్యం ఏర్పాటు చేయడం జరిగిందని, ఇందులో భాగంగా ఎవరైనా కానీ ఎలక్షన్ కోడ్ ఉల్లంఘిస్తూ విధులు నిర్వర్తిస్తే వారిపై కఠిన చర్యలు తీసుకుంటున్నామని జిల్లా అధికారి డిఆర్ఓ పద్మజ పేర్కొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. జిల్లా కలెక్టర్, జాయింట్ కలెక్టర్ ఆదేశాల మేరకు ఎన్నికల కోడ్ ఉల్లంఘించిన వారిపై వేటు తప్పదని, జిల్లాలో చాలా మంది ఉద్యోగస్తులు ఎన్నికల కోడ్ ఉల్లంఘిస్తున్నారని, వారిపై జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు చర్యలు తీసుకోవడం జరుగుతుందని, ఈ సందర్భంగా 47 మంది రెగ్యులర్ ఉద్యోగస్తులపై షోకాజ్ నోటీసులు జారీ చేయడం జరిగిందని, ఈ విధంగా ఎన్నికల కోడ్కు విరుద్ధంగా రేషన్ డీలర్ల షాపులపై 2 షాపులకి షోకాజ్ నోటీసులు, అదేవిధంగా 27 మంది వాలంటీర్లను విధుల నుండి తొలగించడం జరిగిందని, ఎవరైనా కానీ ఎన్నికల కోడ్ను ఉల్లంఘిస్తే కఠిన చర్యలు తప్పవని తెలిపారు.
అందరికీ నమస్కారం. నా పేరు పద్మజ. నేను ప్రస్తుతం డిఆర్ఓ నంద్యాలగా పనిచేస్తున్నాను. మనకి ఎలక్షన్ నోటిఫై అయినప్పటి నుంచి కూడా ఎంసీసీ కోడ్ అనేది అమల్లో ఉంది. కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు ఆదేశాల మేరకు ప్రతి చోట కూడా ఈ మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ ఉల్లంఘన లేకుండా చూడడానికి ఆర్ఓస్ అందరికీ కూడా, అట్లాగే డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ అందరికీ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం ఎవరన్నా ఉల్లంఘన చేసినట్లయితే మన జిల్లాలో ఇప్పటి వరకు 47 రెగ్యులర్ ఎంప్లాయీస్కి షోకాజ్ నోటీస్ ఇవ్వడం జరిగింది. అట్లాగే ఎఫ్పి షాప్ డీలర్స్ ఇద్దరికి, వాలంటీర్స్ 21 మందిని రిమూవ్ చేయడం కూడా జరిగింది. ఈ విధంగా కోడ్ ఉల్లంఘన జరగకుండా ప్రతి చర్య కూడా తీసుకోవడం జరుగుతోంది. దీనికి తోడుగా మన దగ్గర ఒక కమాండ్ కంట్రోల్ రూమ్ అనేది కూడా ఉంది. ఈ కమాండ్ కంట్రోల్ రూమ్లో మీడియా సెంటర్ ఉంది, కంప్లైంట్ సెల్ ఉంది, సోషల్ మీడియా నెట్వర్క్ ఉంది, రిపోర్టింగ్ సిస్టమ్ ఉంది. ఇవన్నీ కూడా ఒకే చోట ఉండి పనిచేస్తున్నాయి. అట్లాగే అక్కడ ఫోన్లు కూడా ఉన్నాయి. ఎవరైనా కావాలనుకుంటే కంప్లైంట్ సెల్కి ఫోన్ చేసి కూడా వాళ్ళ కంప్లైంట్ ఇవ్వచ్చు. తర్వాత మనకు వచ్చినటువంటి కంప్లైంట్స్ని కూడా మేము 24 అవర్స్లో వాటిని మనం పరిష్కరించడం జరుగుతుంది. అంటే ఏ విధంగా అంటే ఆర్ఓస్ దగ్గర నుంచి కానీ, ఎవరైనా డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ దగ్గర నుంచి కానీ రిపోర్ట్స్ తెప్పించుకొని వాటి మీద వెంటనే చర్య తీసుకోవడం జరుగుతుంది. అట్లాగే సిఇఓ గారికి కూడా సమర్పించడం జరుగుతుంది. కలెక్టర్ గారును జాయింట్ కలెక్టర్ గారు కూడా అందరితో మీటింగ్స్ పెట్టి పొలిటికల్ పార్టీస్తో కానీ, అట్లాగే ఛాంబర్ ఆఫ్ కామర్స్లో వాళ్ళతో కానీ, ఎక్స్పెండిచర్ మానిటరింగ్ సెల్తో కానీ, గ్రీవెన్సెస్ కమిటీతో కానీ వీళ్ళందరితో మీటింగ్స్ పెట్టి కోడ్ ఉల్లంఘన లేకుండా, అట్లాగే ఎవరన్నా పెయిడ్ న్యూస్ కానీ లేకపోతే అనవసరమైన అడ్వర్టైజ్మెంట్స్ పర్మిషన్స్ లేకుండా ఇస్తే కనుక అవన్నీ కూడా ఎక్స్పెండిచర్లో పడతాయని చెప్పి వారికి తెలియజేయడం జరిగింది పొలిటికల్ పార్టీస్ మీటింగ్లో పెట్టి. అందువల్ల ఎవరన్నా కనుక అట్లాంటి ఉల్లంఘన చేసినట్లయితే వాళ్ళ పార్టీకి ఎక్స్పెండిచర్ కలవడం జరుగుతుంది. ఎక్స్పెండిచర్ మానిటరింగ్ కమిటీ కూడా ఇక్కడ కమాండ్ కంట్రోల్ రూమ్లో కూర్చొని ప్రతిరోజు మానిటర్ చేయడం జరుగుతుంది. మనకి గ్రీవెన్సెస్ సెల్ కూడా ఉంది. ఆ గ్రీవెన్సెస్ సెల్లో కూడా మన కేఆర్సిసి డిప్యూటీ కలెక్టర్ గారు నోడల్ ఆఫీసర్గా ఉన్నారు. ఆమె అవన్నీ కూడా చూడటం జరుగుతుంది. ఇన్ని రకాలుగా మేము ఇక్కడ చర్యలు తీసుకుంటున్నాం. కానీ మనము ఇక్కడి నుంచి ఇచ్చేటటువంటి సందేశం ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా కోడ్ ఉల్లంఘనకు ఎవరు కూడా పాల్గొనొద్దు, పాల్పడద్దు. అట్లాగే కలెక్టర్ గారి ఆదేశాలు కనుక స్ట్రిక్ట్గా మీరు కనుక పాటించినట్లయితే ఎటువంటి ఇబ్బంది కలగకుండా మన ఎలక్షన్స్ని బాగా ఎదుర్కొనగలుగుతామని చెప్పి నేను అనుకుంటున్నాను. అందువల్ల అందరం కలిసి కట్టుగా పనిచేసి ఎలక్షన్ని సజావుగా నడిపించడానికి కృషి చేద్దామని చెప్పి నేను భావిస్తున్నాను. Thank you.
నంద్యాల కోట వీధిలో వెలిసిన సుంకుల పరమేశ్వరి ఆలయంలో బోనాల చల్లముద్ద పండుగ ఘనంగా నిర్వహించారు. భారీ ఎత్తున పాల్గొన్న భక్తులు కోట వీధిలో పండుగ వాతావరణం నెలకొంది. స్థానిక కోట వీధిలో వెలిసిన సుంకుల పరమేశ్వరి దేవి ఆలయం నుండి భక్తులు బోనాల పండుగ అంగరంగ వైభవంగా నిర్వహించారు. కోట వీధిలో మహిళలు బోనాలు ఎత్తుకుని రంగులు జల్లుకుంటూ భక్తి శ్రద్ధలతో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడారు. గత కొన్ని సంవత్సరాల నుండి సుంకుల పరమేశ్వరి ఆలయంలో ఉగాది పండుగ బోనాల పండుగ నిర్వహించడం జరుగుతుందని, అదేవిధంగా ఈ బోనాల చల్లముద్ద అమ్మవారికి సమర్పించడం జరుగుతుందని, వర్షాకాలం ఎండాకాలంలో ఎక్కువగా తట్టు వస్తుందని, అటువంటివి రాకుండా పూర్వం నుండి అమ్మవారికి బోనాల చల్లముద్ద సమర్పించడం జరుగుతుందని, అమ్మవారి ఆశీస్సులు ప్రజలకు రైతులకు అందరికీ ఉండాలని ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగిందని తెలిపారు.
శ్రీ కోట సుంకుల పరమేశ్వరి దేవాలయం నందు
బాబు దింపు నీకు ఇక్కడ రోడ్డు బాబు పక్కన
ప్రతి సంవత్సరం ఉగాది పండుగ ముందు మేము బోనాలోత్సవం చేస్తాము.
మీకా
దీనికి గాను చల్లముద్ద అనే కార్యక్రమం ఏళ్ల తరబడి తరతరాలుగా మా పెద్దల నుంచి మాకు సంక్రమించింది. ఈ చల్లదన కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఎండాకాలం నుంచి వర్షాకాలం నుంచి ఎండాకాలం వచ్చినప్పుడు ప్రజలకు అమ్మవారు కానీ తట్టు కానీ పోస్తుంది. ఈ చల్లముద్ద చేయడం వల్ల తట్టు అవన్నీ నివారింపబడతాయి. అందువల్ల ఈ కార్యక్రమం చేయడం వల్ల అందరికీ మేలు జరుగుతుంది, అమ్మవారి ఆశీస్సులు ఉంటాయనే ఉద్దేశంతో ప్రతి సంవత్సరము ఉగాది పండుగ ముందు చేస్తాము.
మెంబర్లు, పిల్లలు, పెద్దలు, ఆడోళ్ళు, ముసలోళ్ళు అందరు కలిసి ఈ అంబలి అనేది చేస్తారు. ఉగాదికి ఒకసారి మన కామన్న పవనం పోయినాక ఇది చేస్తారు. ప్రతి సంవత్సరం బాగా గ్రాండ్గా చేస్తారు. కాబట్టి ఉప్పరపేట జనాలకంతా మేము రుణపడి ఉంటాం.
ఈరోజు మాజీ మంత్రి వర్యులు భూమా అఖిలప్రియ గారి పుట్టినరోజు సందర్భంగా నంద్యాలలోని తమ పార్టీ కార్యాలయం నందు టీడీపీ నాయకులందరూ కలిసి కేక్ కట్ చేసి ఘనంగా సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ భూమా అఖిలప్రియ గారు ఎల్లవెల్లలా ఆయుర ఆరోగ్యాలతో సంతోషంగా ఉండాలని దేవుని ప్రార్థిస్తున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో TDP state secretary AVR Prasad, Gospadu Bhaskar Reddy, మాజీ కౌన్సిలర్లు మన్య కృపాకర్, వాకా శివశంకర్ యాదవ్, అజ్మీర్ మరియు టీడీపీ నాయకులు పల్లె వెంకట సుబ్బయ్య, కాసిం తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు స్థానిక నంద్యాలపట్నంలో భూమా అఖిలప్రియ గారి ఆఫీస్ నందు ఆమె జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకోవడం జరిగింది. మరి రాయలసీమ ప్రాంతంలోనే కాకుండా రాష్ట్రంలోనే తన వంతు రాజకీయ మార్కు ఏర్పరచుకునే వ్యక్తి భూమా అఖిలప్రియ గారు. ఎవరైతే భూమా శోభానాగిరెడ్డి గారు, భూమా నాగిరెడ్డి గారికి ఏ విధంగా అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఒక పేరుందో ఆ పేరుకు తగ్గట్టుగానే వాళ్ళ తల్లిదండ్రుల పేరు నిలబెట్టే విధంగా ఆమె రాజకీయ భవిష్యత్తులో ముందుకు పోతా ఉన్నారు. మరి దేవుడు ఆమెకు ఈ పుట్టినరోజు సందర్భంగా మంచి ఆయురారోగ్యాలు, మంచి రాజకీయ భవిష్యత్తు ఇచ్చి ఆమెకు తోడ్పడాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో ఆమె ఎమ్మెల్యేగా గెలిచి రాష్ట్ర మంత్రిగా కావాలని మేము దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అఖిలమ్మ పుట్టినరోజు సందర్భంగా నంద్యాల పార్టీ ఆఫీస్లో అఖిలమ్మ బర్త్డే ఘనంగా జరపడం జరిగింది. ఈ విధంగా ఎన్నో బర్త్డేలు జరుపుకోవాలని, అదేవిధంగా రాజకీయంగా మంచి భవిష్యత్తు ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటూ ఈ 7 నియోజకవర్గాల్లో, నంద్యాల పార్లమెంటు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి అందరు అభ్యర్థులు గెలవాలని, అదేవిధంగా ఎంపీ పార్లమెంట్ శబరి మేడం కూడా గెలవాలని, ఆళ్లగడ్డలో అఖిలప్రియ గారు అత్యధిక మెజార్టీలో గెలవాలని భగవంతుని ప్రార్థిస్తున్నాం. Thank you.
ఈరోజు భూమా అఖిలప్రియ గారి బర్త్డే సందర్భంగా ఇక్కడ పార్టీ కార్యాలయంలో, నంద్యాలలో పార్టీ కార్యాలయంలో భారీ ఎత్తున సంబరాలు జరుపుకుంటున్నాము. ఇదే విధంగా వచ్చే సంవత్సరం కూడా భూమా అఖిలప్రియ గారు మినిస్టర్గా చూస్తూ బర్త్డే జరుపుకోవాలని.
స్థానిక నడిగడ్డలోని రాయల్ స్కూల్ నందు 500 ఈద్ కిట్ల పంపిణీ కార్యక్రమం Tahira health and educational society ఆధ్వర్యంలో రాయల్ స్కూల్ యాజమాన్యం వారు డాక్టర్ వి యాకూబ్ మరియు వారి సోదరులు వి ఇసాక్ వలీ రంజాన్ నెల సందర్భంగా నిరుపేద ప్రజలకు వారు జకాత్ రూపంలో 500 ఈద్ కిట్ల పంపిణీ కార్యక్రమం చేపట్టారు. డాక్టర్ వి యాకూబ్ మాట్లాడుతూ ఇస్లాం ధర్మానుసారం సంపాదించిన మొత్తం నుండి జకాత్ తీయవలసి ఉంటుంది. కావున ఈ జకాత్ రూపంలో తీసిన డబ్బుతో గత 11 సంవత్సరాలుగా నిరుపేద కుటుంబాలకు ఈద్ కిట్లను పంపిణీ చేయడం ఆనవాయితీగా జరుగుతోందని, దీని ఫలితంగా పేద కుటుంబాలు కూడా అందరిలాగా పండుగను జరుపుకోగలరని తెలిపారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ముస్లిం మత పెద్దలు శ్రీ అబ్దుల్ హాదీ గారు మరియు షరీఫ్ గారు పాల్గొన్నారు. వారి చేతుల మీదుగా పేద ప్రజలకు అందజేశారు. ప్రముఖ ముస్లిం మత పెద్దలు మౌలానా అబ్దుల్ హాదీ మాట్లాడుతూ గత 11 సంవత్సరాలుగా వీరు ఈ చేస్తున్న సేవలు అభినందించదగినవని, అల్లా కృప ఆశీస్సులు వీరిపై ఎల్లవేళలా ఉండాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాయల్ అండ్ నారాయణ స్కూల్ అధినేత వి ఇషాక్ వలీ, యూసఫ్ నావా భారత్, you Hussain గారు, శ్రీ సాయివాణి స్కూల్ కరస్పాండెంట్ హుస్సేన్ భాషా, ఉపాధ్యాయులు మరియు బంధుమిత్రులు పాల్గొన్నారు.
రంజాన్ పర్వదినాన్ని పురస్కరించుకొని తాహిరా హెల్త్ ఎడ్యుకేషనల్ సొసైటీ ఆధ్వర్యంలో నారాయణ ఇంగ్లీష్ మీడియం స్కూల్ మరియు రాయల్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ పర్యవేక్షణలో రంజాన్ తోఫా ఈద్ కిట్ పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.
ఈ కార్యక్రమంలో దాదాపుగా 500 మందికి ఈద్ కిట్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ ఈద్ కిట్ల పంపిణీ యొక్క ఉద్దేశం ఏమంటే, అల్లా సమాజంలో తారతమ్యాలు లేని సమాజం చూడాలని అభిలాషిస్తూ ఎవరైతే సంపాదనకి అర్హులైనారో అటువంటి వారు నిరుపేదల్ని దృష్టిలో ఉంచుకొని వారికి పండగ సుఖశాంతులు అందించాలనే ఉద్దేశంతోనే పండుగ రోజు వారు కూడా అందరి మాదిరిగా సమృద్ధిగా పండగ సుఖ సంతోషాలతో మంచి విందు భోజనంతో చేసుకోవాలని అభిలాషిస్తూ వారికి ధనికులైన వారు సహాయం చేయాలని అల్లా యొక్క ఆజ్ఞను అనుసరించుకొని మేము జకాత్ రూపంలో తీసిపెట్టినటువంటి సంపదను ఈరోజు నిరుపేదలైనటువంటి నిరుపేదలు మరియు వితంతువులు వారందరికీ ఈ రంజాన్ తోఫా ఈద్ కిట్ పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఆసీనులైనటువంటి అబ్దుల్ హాజీ మరియు నవభారత్ హుస్సేన్, అదేవిధంగా మా తండ్రి గారు ఖాజా హుస్సేన్ గారు, మిగతా అతిథులందరికీ నా యొక్క హృదయపూర్వక రంజాన్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
బాత్ కర్నా ఓకేనా? ఈరోజు Royal English Medium Narayana English Medium High School NGOs Colony Tahira Health and Educational ఆధ్వర్యంలో నిరుపేదలకు జకాత్ రూపంలో తీసిన డబ్బుతో రంజాన్ ఈద్ కిట్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమం గత 12 సంవత్సరాల నుంచి నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు అల్లా దీవెనలతో ఈ కార్యక్రమం గొప్పగా దాదాపు 500 కిట్లు తయారు చేసి నిరుపేదలకు ఈ ఈద్ రంజాన్ పండుగను సుఖ సంతోషాలు జరుపుకోవాలనే ఉద్దేశంతో పవిత్రమైన గ్రంథం ఖురాన్ ఆదేశాల అనుసరంగా ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. భవిష్యత్తులో కూడా ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహించడానికి ఈ రెండు పాఠశాలలు మేనేజ్మెంట్ సిద్ధంగా ఉందని తెలియజేస్తూ ఈ Tahira Health and Educational Society ఆధ్వర్యంలో పలు అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరుగుతుంది. సో ఈ కార్యక్రమానికి విచ్చేసిన హజరత్ అబ్దుల్ హాదీ, అలాగే హజరత్ షరీఫ్ గారు, నవభారత్ పాఠశాల హుస్సేన్ గారు, అలాగే సాయివాణి స్కూల్ కరస్పాండెంట్ హుస్సేన్ బాషా గారు, మా నాన్న గారైన ఖాజా హుస్సేన్ గారికి ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you.
Chandrababu Naidu గారు వదులు చేసిన మేనిఫెస్టోకు ఆకర్షితులై నంద్యాల మండలం సాంబవరం గ్రామానికి చెందిన రామ్ గోపాల్ రెడ్డి, రామ్ భూపాల్ రెడ్డి, శ్రీనివాసులు, మాబు సుభాన్తో పాటు బీసీ సంఘాలు, నూరు భాష దూదేకుల సంఘం, ఎస్సీ సంఘాలతో పాటు 80 కుటుంబాలు మాజీ మంత్రివర్యులు నంద్యాల టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఎన్ఎండి ఫరూక్ గారి సమక్షంలో టీడీపీ పార్టీలో చేరారు. వారికి టీడీపీ కండువా వేసి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఎన్ఎండి ఫరూక్ మాట్లాడుతూ సాంబవరంలో బలమైన పట్టిన జూపల్లి కుటుంబ సభ్యులు ఈరోజు వైఎస్ఆర్సీపీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరడం చాలా సంతోషంగా ఉందన్నారు. ఇక సాంబవరంలో వారు వన్ సైడ్ అవుతుందన్నారు. ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంపై విసుగు చెంది ప్రజలకు ఈ ప్రభుత్వం ఏం చేయడం లేదని అసహనంతో ఈరోజు పార్టీ వేయడం అనేది చాలా శుభ సూచకమని అన్నారు. ఈ సందర్భంగా సాంబవరంలో తెలుగుదేశం పార్టీకి మెజార్టీ తీసుకురావాలని కోరారు.
భారీ ఎత్తున 100 కుటుంబాల పైనే తెలుగుదేశం పార్టీలో చేరడం చాలా సంతోషకరం. ఎందుకంటే అందరూ కూడా యూత్ చేరడం జరిగింది. ఈ యూత్ అంతా కూడా కష్టపడితే, మనం మహా కష్టపడితే ఒక 40 రోజులు కష్టపడినామనుకో మనకు ఫలితం దక్కుతుంది. సారు ఉప ముఖ్యమంత్రి అవుతాడు, మన పనులన్నీ కూడా నెరవేరుతాయి. మన నంద్యాల మన బాధ్యత అనే దాంతో మనం వ్యవహరించాలి. కాబట్టి తప్పక మనము ఫరూక్ సార్ కోసం గెలుపు కృషి చేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. కాబట్టి అందరూ కూడా తప్పకుండా ప్రతి ఒక్కరూ ఓటు వేయించి మీ తరఫున మీ బంధువులను కానీ, ఇతరులను కానీ, మీకు సహచరులు కానీ, మీ సన్నిహితులతో అందరితో కూడా ఓట్లు వేయించాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
అర్నేజర్ అన్న, మన రవి అన్న, వీళ్ళందరి ఆధ్వర్యంలో ఈరోజు చాలా మంది యువకులు గోపాల్ నగర్లో వచ్చినారు. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మీరందరూ మీకు ఇంకా తెలుసు, ఇంకా 40 రోజులు ఉన్నాయి ఎలక్షన్స్ కోసం. దానికోసం మీరందరూ ఈసారి ఖచ్చితంగా ఖచ్చితంగా మీరందరూ బాగా కష్టపడి ఈసారి నంద్యాలలో కూడా మీరు తెలుగుదేశాన్ని ఇక్కడ నంద్యాల ఫరూక్ గారిని మరి మన చంద్రబాబు నాయుడు గారికి ముఖ్యమంత్రి చేసే వరకు మనం అందరం కలిసికట్టుగా పోరాడి కలిసికట్టుగా నంద్యాలలో కూడా తెలుగుదేశం జెండా రెపరెపలాడతాం అని కోరుకుంటూ, అట్లానే మనం అన్న మీరందరికీ ఈసారి చాలా బాధ్యత ఉంది. మీరందరూ ఈ 15th వార్డులో చాలా గట్టిగా ఉండాలి. ఎందుకంటే మీకు చూస్తున్నారు, ఈ వార్డులు మనకు ఇంకా లాస్ట్ ఎలక్షన్ లో చాలా మైనస్ వచ్చింది. కానీ ఈసారి మీ ఈ వార్డులో నుంచి 1000 మెజార్టీ రావాలని మీ అందరికీ కోరుకుంటున్నాను. దానికోసం మీరందరూ ఏమన్నా మీ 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 వార్డులో ఏమన్నా ఇది ఉంటే, సమస్యలు ఉంటే కూడా మీరు నా దగ్గర రావచ్చు. ఏదన్నా కానీ మీరు డైరెక్ట్ నా దగ్గర నా ఫోన్ నెంబర్ తీసుకోండి. ఎప్పుడన్నా కానీ అర్ధరాత్రి అన్నా కానీ మీరు కాల్ చేసండి, ఖచ్చితంగా మీకు రెస్పాన్స్ ఇస్తానని.
ప్రభుత్వం మళ్లీ నిర్ణయం మార్చుకుంది. సచివాలయ సిబ్బందితో లబ్ధిదారులకు ఇళ్ల వద్దనే పెన్షన్లు అందజేయాలని ఆదేశించినట్లు సమాచారం. తొలుత ఈ నెల 3వ తేదీ నుండి సచివాలయాల్లో పెన్షన్లు పంపిణీ చేసేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకున్న విషయం విదితమే. వాలంటీర్ల ద్వారా పెన్షన్ సొమ్మును పంపిణీ చేయించవద్దని, సంక్షేమ పథకాల్లో వారి భాగస్వామ్యం వద్దని ఎన్నికల సంఘం ఆదేశించింది. దీంతో జిల్లాలోని వాలంటీర్లు తమ వద్ద ఉన్న సెల్ ఫోన్లను, ట్యాబ్లు, బయోమెట్రిక్ పరికరాలను తిరిగి సచివాలయాలకు అప్పగించారు. పెన్షన్ పంపిణీ బాధ్యతను అక్కడి సిబ్బందికి ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ నెల 3వ తేదీ నుండి పంపిణీ చేయాలని మార్చిలో నిర్ణయించింది. ప్రభుత్వం ప్రత్యేక సమావేశం నిర్వహించి సచివాలయ సిబ్బందిని లబ్ధిదారుల ఇళ్లకు పంపించి పెన్షన్లు అందజేయాలని నిర్ణయించినట్లు తెలిసింది. ఇందుకు సంబంధించిన ఆదేశాలు జారీ చేశారు. అయితే ఇంతవరకు సచివాలయ సిబ్బందికి నిధులు రాలేదు. 4వ తేదీ పెన్షన్ ఇచ్చే అవకాశం ఉందని ప్రభుత్వం 3వ తేదీనే బ్యాంకులకు నిధులను జమ చేయనుంది. వాటిని సచివాలయ సిబ్బంది డ్రా చేసుకుని వచ్చి పంపిణీ చేయాలి. ఆ ప్రక్రియ ఆలస్యమయ్యే అవకాశం ఉంది. అది కూడా ప్రభుత్వం 3వ తేదీన బ్యాంకులకు జమ చేస్తేనే ఆ సొమ్మును పెన్షన్ల పంపిణీకి డ్రా చేసుకునే వీలుంటుంది. నిధులు విడుదల చేయడంలో జాప్యం జరిగితే 3వ తేదీన లేదా 4వ తేదీన కూడా పంపిణీకి అవకాశం ఉంటుందని అంటున్నారు.
పోయినాడు బయటికి. ఓకేనా, వస్తున్నావా?
నేను అది కాదన్నా, ఇప్పుడు సచివాలయంలో హ్యాండ్ ఓవర్ చేసినారని. ఓకేనా, thanks అన్న. నేను మళ్ళీ మన బిల్డింగ్ కూడా దిగాను. ఏం కాదు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. కోడ్ ఉల్లంఘనపై రెగ్యులర్ ఉద్యోగస్తులు, వాలంటీర్లు రేషన్ డీలర్ షాపుకు షోకాజ్ నోటీసులు జిల్లా అధికారి పద్మజ వెల్లడి. నంద్యాల కోట వీధిలో తిరునాళ్ల మహోత్సవం ఘనంగా సుంకులమ్మకు బోనాలు సమర్పించిన భక్తులు. నంద్యాల టీడీపీ పార్టీ కార్యాలయంలో ఘనంగా భూమా అఖిలప్రియ జయంతి వేడుకలు నిర్వహించిన టీడీపీ నాయకులు, కార్యకర్తలు. నంద్యాల రాయల్ స్కూల్ ఆధ్వర్యంలో పేద ప్రజలకు రంజాన్ కిట్లు పంపిణీ చేసిన స్కూల్ యాజమాన్యం. చంద్రబాబు నాయుడు మేనిఫెస్టోకు ఆకర్షితులై టీడీపీలో చేరిన శంభవరం వైసీపీ నాయకులు.
ఇంటి వద్దకే పెన్షన్, సచివాలయ సిబ్బందితో పంపిణీ, నేటికి విడుదల కాని నిధులు, సెల్ ఫోన్లను అప్పగించిన వాలంటీర్లు, MR digital cable TV focus. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి MR కేబుల్ టీవీ న్యూస్.